ఛీ, నేను మ్యాగీ తినను.
మ్యాగీ తినరా డాక్టర్? మ్యాగీ వేడివేడిగా అనియన్స్ టొమాటో వేసుకొని తింటే అసలు అద్భుతంగా ఉంటుంది. నేను ప్రిపేర్ చేస్తాను doctor, I make it for you.
రేయ్, రేపటి నుంచి నేను ఇంకా రాను రా. ఎప్పటికేదో నువ్వు రాకపోయినా నేనైతే వస్తారా రేపటి నుంచి.
ఇలాంటి సిల్లీ జోక్స్కి నేను నవ్వను. ఏమో తెలీదు, మీరు చెప్తే నవ్వొస్తుంది.
Silly joke. <laughs> Thanks doctor.
I just want to be sure, మీరు స్మోక్ చేయరు కదా?
చా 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 no no no.
Drinking?
చా చా no no no.
Ganja?
చా no no no.
Girls?
No no no.
మీరు చెప్పిందేది అబద్ధం కాదు కదా?
అబద్ధ అబద్ధం అబద్ధం కాదు. నేను మీరు నా కోటి రూపాయలు ఇచ్చినా కానీ నా టంగ్ అసలు అబద్ధం పలకదు.
నేను హరిశ్చంద్రుని. సర్కస్ బాటమ్స్ అప్ రా.
లవ్ చేసిన అమ్మాయికి అబద్ధం చెప్పి ఆమెని ఏడ్పించినందుకు హార్ట్ హెవీగా ఉంది డాక్టర్.
సరే, వేరే ఇంకేమైనా దాస్తున్నావా? ఏమన్నా ఉంటే ఇప్పుడే చెప్పేసే. టైం తీసుకో, కానీ ఇప్పుడే నిజం చెప్పు.
చాచా అట్లాంటిది ఏం లేదు డాక్టర్, ఇంకేం లేదు. My life is an open book. If you want you can read me right now. Uncle, we love each other. Try to.
Please బా.
జాన్సన్
మా మామ కొడుకు.
Oh
రే, స్ప్రైట్ తీసుకురానా?
Yeah sure.
Two minutes.
Hello,
నీ కళ్ళు చూసి చెప్పొచ్చు you are liar.
మీ దగ్గరికి రాను. అదే మీరు చెప్పిన అమ్మాయిని చేసుకోవాలంటే ఇంకా తర్వాత పెళ్లితో పాటు డివోర్స్ కూడా ఇప్పించాల్సి వస్తుంది. మీరే డివోర్స్ కూడా.
ఏదో ఒకటి తగలడు.
ఇది చూడండి సార్ ఎట్లు
నైస్, కానీ లెగ్ లిఫ్టింగ్
ఇదైతే మస్తు ఉంటది.
ఏ చీ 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 అది పబ్లిక్ లో చాలా ఆక్వర్డ్ గా ఉంటది కిస్ అంతా పెట్టుకోవడం.
ఏ చూడు సార్, కిరాకు ఉంటది.
ఇదేదో బాడీ షర్ట్ అంతా తీసేస్తే నాకు బాడీ లేదు.
Okay boss.
Matter అర్థమైపోయింది. మీరు ఆ వీడియో కదే చెప్పండి.
కరెక్ట్.
ఈడెందుకు పుట్టిండో ఛత్ కంపెనీకి సావ కొడుతున్నాడు.
ఎవడరా
సునీల్ గాడ్రా.
వాడికి ప్రీ వెడ్డింగ్ షూట్ ఇవ్వలేదని వాడికి కాలినట్టుంది, అందుకే ఫోన్ చేస్తున్నాడు. వాడు పెద్ద పీసీ శ్రీరాము.
పా వెడ్నెస్డే థర్స్డే ఫ్రైడే రిసెప్షన్, తెల్లారితే పెళ్ళైపోతుంది రప్ప. దేని గురించి పట్టించుకో, సాలన్ అయిపోయిందిరా.
అరే నువ్వు కొంచెం ఓవర్గా ఫీల్ అవుతున్నావు, లైట్ తీసుకో. సాయిబాబా దీవెన వల్ల మీ ఇంట్లో ఒప్పుకున్నారు.
సర్రా.
నవ్వరా?
బాస్, మిమ్మల్ని ఎక్కడో చూసిన అనుకుంటా.
నన్నా నేను ఎల్టీవీలో వీజేనే.
గట్లాంటి టీవీ ఒకటి ఉందా? లేలే, నేను టీవీ అంతా చూడను కానీ బట్ ఇంకేనో చూసిన బాస్.
హాయ్
హాయ్, మీరు
Johnson, Steffi lover.
మీరు లవరా? మీరు పెళ్లి చేసుకోబోతున్నారా? నేనెవరికి ఫోటోలు తీయాలి?
నేను ఇంకా లవ్ చేస్తున్నా.
ఏ వద్దొద్దు, ఈ టైం కాదు, ఆగు. మీ ప్రాబ్లం ఏంటి బాస్?
నా ఆఖరి ఊపిరి ఉండే వరకు నేను ట్రై చేస్తూనే ఉంటాను.
ఎంత ట్రై చేసేది
Because I'm a warrior bro.
Wait,
పెళ్లి తర్వాత ప్రాబ్లం రాకుండా పోద్దా, లేదా డివోర్స్ అవ్వదా?
ఏ నో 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 నో,
పెళ్లికి ముందు కూడా ప్రాబ్లం రావచ్చుగా. వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
చెప్పు.
ఆగు ఆగు ఆగు.
కాల్ వస్తుంది, మంచి శకునం.
నేను పోతా.
హలో బాస్, ఫొటోస్ బాగా తీ.
మీయా సార్? ఓకే.
ఈయనవి కాదు, స్టెఫీ.
ఓహో.
ఏ పోరా, ఈడెవడరా గౌతమ్ మేనన్ సినిమాలో డైలాగులు కొడుతున్నాడు?
ఎండ ఎక్కువ పిచ్చి లేచిన దానికి.
ఇది నువ్వే కదా?
నేను కాదురా అది, నేను కాదది.
అచ్చు నీలానే ఉన్నాడు కదరా,
అంటే నేను నన్ను
ఎందుకు అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
అరే నేను కాదురా రే, నేను కాదురా
నువ్వు కాకపోతే నీ ట్విన్ బ్రదరా? మీ నాన్నకు ఫోన్ చేయనా? ఎరా చేయనా?
రే. అది నేను కూడా ఫస్ట్ టైం చూసినప్పుడు నాలానే ఎవరో రా, నేను కూడా నమ్మలేదు. క్రేజీ కదా.
నీ పెళ్లికి ఇన్విటేషన్ కార్డు ఇవ్వాల, వెడ్డింగ్ ఫోటోగ్రఫీ ఆర్డర్ ఇవ్వాల, అంతలోపలే హనీమూన్ వీడియో ఎవరికిచ్చావు? నాకు కాకుండా ఎవరికిచ్చావురా?
ఏ ఇది వేరే అమ్మాయిరా.
అమ్మ దేవుడా, పెళ్లికి ముందే ఒక హనీమూన్ వేరే అమ్మాయితో, పెళ్ళయ్యాక ఇంకో హనీమూన్ నీ వైఫ్తో. ఇది నీ వైఫ్ తెలుసా? నీ వైఫ్తో హనీమూన్ పోతున్నట్టు ఈ పిల్లకైనా తెలుసా?
ఏమంటున్నారా నువ్వు? ఆగరా ఒక్క నిమిషం. హలో స్టెఫీ,
ఏమైంది నీకు? ఎక్కడికి వెళ్ళావు?
అది ఫ్రెండ్కి యాక్సిడెంట్,
ఏం యాక్సిడెంట్?
అది హెడ్ ఇంజరీ, హెడ్ ఇంజరీ
డౌట్గానే ఉంది కానీ
ఏమైంది?
అది బైపాస్ సర్జరీ అనేసి ఇమీడియట్ గా హాస్పిటల్ కి తీసుకెళ్తున్నాం.
అరే అరేరా.
ఏం ఆగుతున్నావు? హెడ్ ఇంజరీ అయితే బైపాస్ సర్జరీ చేయమని చెప్తున్నారా?
అది బేసిక్ గా చిన్నప్పటి నుంచి వాడికి హార్ట్ లో హోల్ అనమాట. సడన్ గా మ్యాసివ్ హార్ట్ అటాక్ వచ్చి కింద పడిపోతే హెడ్ ఇంజరీ అయిపోయి ఇమీడియట్ గా హాస్పిటల్ కి తీసుకొచ్చేసాం.
Come on, I'm doctor myself. ఏమన్నా దాస్తున్నావా? టూ మినిట్స్ తీసుకో, నా దగ్గర ఏమీ దాచుకో. ఏమున్నా గాని ఇప్పుడే నిజం చెప్పే.
గాడ్ ప్రామిస్ ఏం లేదు.
స్మోక్ చేసావా నువ్వు?
స్టెఫీ, ఆ సిగరెట్ డబ్బా మీదే no smoking, smoking kills, it's injurious to health అని అంత పెద్ద పెద్ద అక్షరాలతో రాసిన తర్వాత అది కూడా నువ్వు డాక్టర్, నీకు ప్రామిస్ కూడా చేసిన దాని తర్వాత కూడా ఎవరైనా స్మోక్ చేస్తారా? స్టెఫీ, స్టెఫీ,
డౌన్లోడ్ ఆప్షన్ లేదురా.
Hello
Bro, how is the video bro?
Pentagon బారా, ఎందుకు అట్లా చేస్తున్నావు?
వారియర్ బ్రో, లాస్ట్ మినిట్ వరకు ఈ పెళ్లి ఆపడానికి ట్రై చేస్తూనే ఉంటా.
అరే పెంటగాన్ బారా నువ్వు? పెంటగాన్ వా? పెంటగాన్ రైడు.
ఒరే, ఆ పిల్లంతా ఎఫర్ట్ పెట్టి నీ దగ్గరికి వస్తుంటే దరిద్రంగా గురక పెట్టి నిద్రపోతావరా? ఛీ!
అరే నేను కాదురా, చెప్తే నమ్మతలేరు ఎందుకురా? ఫస్ట్ నా వీడియో తీసేసే, నీ ఫోన్ నుంచి తీసేసే, డిలీట్ చేసే, సేఫ్ కాదు.
ఏంటోరా.
అరే చెప్పేది వినండిరా, నేను కాదురా అది, నమ్మండిరా నన్ను ప్లీజ్ రా.
అది వాడేనా?
వాడే, గాడ్ ప్రామిస్ గా వాడే.
అవునా? చిన్న రిక్వెస్ట్, అది ఆ వీడియో చూడొచ్చా?
ఏ నో నో నో, వీడియో తప్పు, అడగద్దు. నేను ఈ కథ చెప్పడమే పెద్ద రిస్క్, ఇంకా వీడియో అంటే అది తప్పు.
ఆ తర్వాత ఏమైంది?
బక్వాస్ video, wasted ten minutes of my life. Like here if you think you will die a virgin. Indra ఇది ఇట్లా వండుకున్నాడు. I also sleep man, what's wrong in I'm disappointed in my life. Best wishes from Mahesh Babu fans. Rakesh, ఏమైందో చెప్పరా.
ఓకేరా, don't judge మీరా. నేను
I won't judge you.
నేను మంచోడ్రా.
I know రా,
Basically I'm from a good family రా.
I know రా,
నేను చాలా చాలా మంచి,
I know రా.
నేను మంచి ఆ వీడియోలో ఉంది నేనేరా.
రే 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 రే, నన్ను చూడు, ఇటు చూడు. రే ద్రోహి, ఉచ్చబోసినా కూడా పక్క పక్క నిల్చొని పోసేటోళ్ళం కదరా.
రే ఆగరా.
నువ్వు నాకు చెప్పకుండా ఎట్లా పోయినావురా? నువ్వు నాకు అసలు చెప్పకుండా ఎట్లా పోయినావు చెప్పు, చెప్పు, ఎట్లా పోయినావు చెప్పు.
యాక్సిడెంట్ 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 రా.
యాక్సిడెంటా? యాక్సిడెంట్ ఏందిరా? అరే బేబీ ఫామ్ అవుట్ కూడా యాక్సిడెంట్ అనే అంటున్నారా?
ఆగా,
నువ్వు పోయి బండిని గుద్దినావు, బండి వచ్చి నిన్ను గుద్దిందా? చెప్పురా.
నీకు మాత్రమే చెప్తా, నాకు వస్తలేరా.
నాకు వినిపిస్తలే. ఏ చెప్పురా.
నీకు మాత్రమే చెప్తా, ఎవరు చెప్పనని ప్రామిస్ చేయరా.
ఓకే ప్రామిస్, ప్రామిస్, చెప్పు చెప్పు.
One year back first time వాడిని అక్కడ కలిసిన.
బాబు, ఇంతకు ముందు ఎక్కడైనా యాక్ట్ చేసావా?
సార్. లేదు sir.
Nice, very nice, fresh face. ఈ క్యారెక్టర్కి సూట్ అయ్యే ఫేస్ కోసం ఎన్నాళ్ళుగా వెతుకుతున్నానో తెలుసా?
తెలియదు సార్.
చాలా ఏళ్ళుగా. ఆ రోజు టీవీ ఛానల్ మారుస్తున్నప్పుడు ఏదో ఛానల్లో నిన్ను చూడగానే అప్పుడే ఫిక్స్ అయిపోయి నీ క్యారెక్టర్కి నువ్వే పర్ఫెక్ట్ గా ఉంటావని.
Thank you, thank you sir, thank you so much.
Sir snacks తినండి.
తీసుకో.
Thanks, manners కూడా లేదు.
మీరు వరల్డ్ సినిమా బాగా చూడాలి. ఒక మంచి సినిమా అసలు సినిమాలాగే అనిపించకూడదు,
అనిపించకూడదు,
రియల్ గా ఉండాలి. ఈ సినిమా అయ్యాక నువ్వు వేరే లెవెల్కి వెళ్ళిపోతావు.
సారీ బేబీ, ఇదే హనీమూన్ సర్ప్రైజ్ నీకు. Comfortable
Yeah,
baby?
yes baby.
So finally honeymoon
Honeymoon
ఎలా ఫీల్ అవుతున్నా?
చాలా హంగ్రీగా ఫీల్ అవుతుంది.
సో స్టార్ట్ చేద్దామా?
షూర్. బిర్యానీ చెప్దామా? అదే ట్రావెల్ చేసి కొంచెం టైర్డ్ గా ఉంది కదా, ఆకలి అవుతుంది, సో లైట్ గా అట్లా.